తాగే నీటిని రక్తముగా మార్చారు. ఎందుకని? వారు మారు మనసు కలగాలని, పశ్చాత్తాపడాలని, దేవుని ప్రజలను బాధ పెట్టకుండా ఉండాలని, ఆరాధనకు ఆటంకపరచకూడదని కొంత కోపాన్ని దేవుడు చూపించాడు. కొంత. ఎందుకని? మళ్ళా మోషే అహరోను చెప్పారు, మీరు మా మాట వింటే గనక, మమ్మల్ని ప్రార్థన చేపించుకొని ఇస్తే గనక, మా ఆరాధనకు అడ్డు చెప్పకుండా ఉంటే గనక, మా ప్రజల్ని పోనిస్తే గనక, మళ్ళీ నైలు నది కాలువలు, అంటే కృష్ణానది, గోదావరి నది ఏ విధంగా ఉన్నాయో ఆ రోజుల్లో ఐగుప్తు దేశంలో నైలు నది అనేది ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నది. నైలు నది అనేది ఈజిప్ట్లో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నది. అది మనం గమనించుకుంటే వాటిని దేవుడు మోషే అహరోనుల ద్వారా రక్తంగా మార్చాడు. వాళ్ళు అడిగారు, ఎప్పుడు లేనిది రక్తంగా మారిపోయిందంటే ప్రజలందరికీ అర్థమైపోయింది, మోషే అహరోనుల ద్వారా నీళ్లు రక్తంగా మార్చబడింది. నీలు నది, ఇంకా చెప్ప, నీళ్లు రక్తంగా మారినంత మాత్రాన మనం గమనించుకుంటే దప్పిగొన్నారు, నీరు లేకుండా పోయింది, వారి దప్పిక తీరకుండా పోయింది. కానీ మళ్ళీ వాళ్ళు బ్రతిమలాడారు, ఏమనంటే, అయ్యా అయ్యా దయచేసి నీ ప్రజల్ని పోనిస్తాం కానీ ఏమన్నారు, నీళ్ళు మాత్రం మాకు త్రాగడానికి కావాలని చెప్పి బ్రతిమలాడుకున్నారు. అయితే మోషే అహరోనులు గమనించుకుంటే నైలు నది నీరు రక్తంగా కాకుండా మళ్ళీ మంచినీటిగా మార్చారు. వారు మారు మనసు పొందారా? పశ్చాత్తాపడ్డారా?